Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఇవాల్టి రెసిపీ తెలంగాణ స్టైల్ ముద్దపప్పు, అదేవిధంగా చారు. మనందరికీ తెలిసిన పప్పు చారే, కానీ ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. తాలింపు పెట్టకుండా టేస్టీగా రెగ్యులర్గా చేసే పప్పు కాకుండా ఇలా ఒకసారి ముద్దపప్పు అదేవిధంగా చారు చేశారనుకోండి, లొట్టలు వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు చారుకి సైడ్ డిష్గా అప్పడాలు కానీ లేదా ఫ్రై పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకోండి. దీంట్లోనే తగినన్ని వాటర్ పోసుకొని, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా రబ్ చేసుకుంటూ బాగా కడుక్కొని ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. సేమ్ కప్పుతో తీసుకొని ఒక గంట నానపెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ గంట నానిన తర్వాత ఇందులో మనం వెల్లుల్లి దంచి వేస్తాము. ఒక 5-6 వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర రోట్లో కచ్చా బచ్చాగా దంచుకోండి. ఇలా కచ్చా బచ్చాగా దంచిన వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ పప్పులో వేసి ఉడికించారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులోనే దంచిన వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తే పప్పు అస్సలు పొంగకుండా ఉంటుంది. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి. ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోవాలి. ఈలోపు చారు ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని నీట్గా ఒకసారి బాగా వాష్ చేసేసుకొని నానపెట్టుకోవాలి. ఈ చింతపండు తగినన్ని వాటర్ పోసుకొని కరెక్ట్గా 3 విజిల్స్ వస్తే మనకు పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ప్రెషర్ పూర్తిగా తీసేసిన తర్వాత ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పప్పు ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ పోసి ఉడికించారనుకోండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎటువంటి తాలింపు లేకుండా మన టేస్టీ muddhapappu రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు చారు ప్రిపరేషన్ కోసం మనం ముందుగా నానబెట్టిన ఈ చింతపండులో నుంచి చింతపండు వాటర్ తీసుకోవాలి. ఇలా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని నలకలేమి లేకుండా ఇక ఈ చింతపండు రసాన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పులుపుకు తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. ఈ ఒకసారి టేస్ట్ చూసి పులుపుకు తగ్గట్టుగా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలి. ఇక ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఉప్పు ఇంకా కారం ఇవన్నీ కూడా చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఈ చారులోకి పోపు ప్రిపేర్ చేసుకుంటాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3, కరివేపాకు వేసేసుకుంటే మన తాలింపు రెడీ. ఇక ఈ తాలింపు చారులో వేసేసుకుంటే మన టేస్టీ తెలంగాణ స్టైల్ చారు రెడీ అయిపోతుంది. ఇంకా చారులో ఫైనల్గా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే చారులో చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలే వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసిన తర్వాత మన చారు రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో గనక pappu charu మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇంకా వేరే ఏమైనా ప్రాసెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.